క్వినోవా రైస్ ప్రిపరేషన్. షుగర్ ఉన్న వాళ్ళు ఏమన్నా డైట్ చేయాలనుకుంటే క్యారెట్, తర్వాత బీన్స్, తర్వాత బాయిల్డ్ మష్రూమ్, తర్వాత ఆనియను, తర్వాత కొత్తిమీర. సో ఎవరైనా డైట్ చేయాలనుకుంటే quinoa rice with vegetable rice try చేయొచ్చు. ఇది హెల్దీ కూడా, ఎక్కువ వెజిటబుల్స్ ఉంటాయి, తక్కువ రైస్ ఉంటుంది. Just 1 cup boiled quinoa. So దీంతో మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. బాయిల్ చేశాను రైస్ క్వినోవా, జస్ట్ 1 బౌల్ అనమాట. So small bowl. So ఇవన్నీ వెజిటబుల్స్ మనం ప్రిపేర్ చేసుకుందాము, ఓకేనా? ప్రొసీజర్ చూద్దాం. నేను కొంచెం వాటర్లోనే వెజిటబుల్స్ బాయిల్ చేస్తాను. వెజిటబుల్స్ కొంచెం వాటర్తో బాయిల్ చేసుకుందాము. కొంచెం సాఫ్ట్ అయితే ఈజీగా అవుతుందని చెప్పి నేను తక్కువ వాటర్తోనే బాయిల్ చేస్తున్నా. అసలు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. బాయిల్ అయ్యాయి, జస్ట్ స్మూత్ అయ్యింది, కొంచెం హాఫ్ బాయిల్డ్ మాదిరి అనమాట. హాఫ్ బాయిల్ చేసేస్తే సరిపోద్ది. ఇది లైటింగ్ అలా కనిపిస్తున్నాయి, కలర్ షేడ్ అయినట్లు. సో బాగానే ఉన్నాయి, అంతా అట్లా ఉంది, జస్ట్ అట్లా అనిపిస్తుంది ఆవిరికి. ఓకే, జస్ట్ గ్యాస్ ఆన్ చేసుకుని సో కొంచెం ఆయిల్ అయితే పోసుకుందాము. నేను వెస్టేజ్ ఆయిల్ వాడుతున్నాను, rice bran oil, rice bran Vestige. First అయితే కొంచెం లిటిల్ బిట్టు, ఎందుకంటే హాఫ్ బాయిల్డ్ చేసాం కదా, జస్ట్ 1 or 2 spoons, అంతకు మించి ఆయిల్ వద్దు. పచ్చిమిర్చి యాడ్ చేద్దాము. కొంచెం స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేద్దాము. కొంచెం మగ్గితే చాలు. నెక్స్ట్ మనం కొత్తిమీర వేసేద్దాము. జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. తర్వాత మష్రూమ్ మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్ వేసాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. జస్ట్ ఒక స్పూను సాల్ట్, హాఫ్ స్పూను కారం. కొంచెం చేసిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న క్యారెట్ నెక్స్ట్ ఇందులోనే క్వినోవా వేసేయాలి. కొంచెంసేపు బాయిల్ అయితే సరిపోతుంది.